ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి ఎలాంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో కొన్ని సానుకూలమైన మార్పులు, కొన్ని అనానుకూలమైన మార్పులు ఉండి మొత్తం మీద మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఈ నెలలో ఉద్యోగస్తులకి తమ పై అధికారులతో సంబంధాలన్నీ కూడా మెరుగుపడతాయి. ఆ మెరుగుపడటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా మీ పై అధికారులకి మీకు మంచి రిలేషన్స్ ఏర్పడటం వల్ల మీకు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పై అధికారులు మీకు కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త కొత్త పనులు కానీ అప్పగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వ్యవహారంలో కొంచెం ఒత్తిడి కూడా మీకు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు మీరు నిరభ్యంతరంగా చిత్తశుద్ధితో విదేశాల కోసం మీరు ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఉద్యోగ మార్పు కోసం కూడా ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని, స్పష్టమైన నిర్ణయం తీసుకుని మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు మాత్రం ఈ నెల అంత అనుకూలంగా లేదు. అందువల్ల మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుబడులు పెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు ప్రత్యర్థులు ఎక్కువైపోతారు, పోటీ ఎక్కువైపోతారు. ఆ పోటీని తట్టుకుని మీరు వ్యాపారాన్ని సాగించాల్సిన పరిస్థితి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు పాత బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ పాత బాకీలు మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి అవి మీకు అందకపోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త వ్యాపారాలు చేసుకునేటప్పుడు కొత్త వ్యాపారాలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా ఏ ఎలాంటి విషయాన్నైనా సరే మీరు కూలంకషంగా ఒక అగ్రిమెంట్తో ఒక ఒప్పందానికి వచ్చి మీరు నిర్ణయాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ కొత్త ఉద్యోగాల కోసం ఫిబ్రవరి నెల మీరు చివరి వారంలో కనుక మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తే చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నెలలో మీకు ఆదాయం కూడా మీకు పూర్తిగా రాకుండా ఉండదు, మరీ ఎక్కువగా ఉండదు. అంటే శుభ అశుభ మిశ్రమంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ స్టాక్ స్టాక్ మార్కెట్ కానీ ట్రేడింగ్ కానీ ఇలాంటి వ్యవహారాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుబడులు పెట్టకపోవటం అనేది చాలా వరకు మేలు. అలాగే స్థిరాస్తులు కొనుగోలు చేయటానికి కూడా ఈ నెలలో అంత అనుకూలమైన సమయం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనవసరపు ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఇళ్ల నిర్మాణాలకి అంటే మాఘమాసం కాబట్టి ఇళ్ల నిర్మాణాలు మొదలు పెడతా ఉంటారు. సాధ్యమైనంత వరకు కుంభరాశి వారు ఇళ్ల నిర్మాణాలు ఇప్పుడు మొదలు పెట్టకపోవటమే మంచిది. ఒకవేళ మీరు పెట్టే ఫలమైతే ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా పరిశీలన చేయించుకుని పండితులు సూచనల మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పెద్దలు, ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ కుటుంబ సభ్యులు, వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఒకరి మాట మీద ఒకరి మాటకి ఇంకొకరు విలువ గౌరవాన్ని ఇచ్చుకుంటూ మీరు ముందుకు వెళ్తారు. దాంతో మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. వాళ్ళు ఏమనుకున్నా కూడా మీరు మౌనంగా ఉండండి. సాధ్యమైనంత వరకు గొడవలకు కానీ కొట్లాటలకు కానీ మీరు వెళ్ళొద్దు. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలు మీరు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలను తీసుకొస్తారు, వాళ్ళు అభివృద్ధి పదంలో నడుస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సంతానం విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఖచ్చితంగా కూడా మీ ఎక్స్పెక్టేషన్స్ కన్నా ఎక్కువగానే వాళ్ళు మంచి పదాలు ఫలితాలు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ మిత్రులతో, బంధువులతో సాధ్యమైనంత వరకు వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దెక్కపోవడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఈ రాశికి చెందిన జాతకులు ఈ నెలలో కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఒత్తిడి పెరిగిపోవటం వల్ల గుండె సంబంధమైన వ్యాధులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మానసికమైన ఒత్తిడి పెరగటం వల్ల, అంటే ఒత్తిడి పెరిగిపోయి మానసికంగా ఒత్తిడి పెరగటం వల్ల కొంచెం నిద్రలేమి సమస్యలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆ తర్వాత మీకు ఈ ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఈ ఈ జలుబు కానీ, ఫ్లూ కానీ, ఎలర్జీ సమస్యలు కానీ పెరిగే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇవి ధూమపానం కానీ మద్యపానం కానీ చేసేవాళ్ళు ఖచ్చితంగా కూడా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కిడ్నీ సంబంధమైన సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం పెరుగుతుంది. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది. ఈ మానసికమైన ఒత్తిడి పెరిగినప్పటికీ పెరిగినప్పుడు మీరు ఏం చేయాలంటే యోగా, మెడిటేషన్ లాంటివి కనుక ప్రాక్టీస్ చేసి అవి కనుక సాధన చేస్తే ఖచ్చితంగా ఆ ఒత్తిడి నుంచి మీరు దూరం కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ నెల అంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఎన్ని ఎంత కష్టం ఉన్నా ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చిత్తశుద్ధితో కష్టపడి కనుక పనిచేస్తే కనుక చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెల అంతా కూడా శని జపం చేయండి. ఎందుకంటే వీళ్ళకి ఏనాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని రోజు కూడా పంతొమ్మిది సార్లు తక్కువ కాకుండా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. ఒకవేళ ఆ మంత్రాన్ని పఠించలేని వాళ్ళు ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. శనికి శనివారం నాడు తిలతైలాభిషేకాలు చేయండి. అలాగే దానాలు దానాలు అన్నదానం చేయండి. అలాగే గురువుకి మేధో దక్షిణ గురు గురుగ్రహ జపం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారికి మీరు అర్చనాది అభిషేకాలు చేయండి. శనగలు కానీ పసుపు కానీ దానం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.